Parakala Prabhakar రాజీనామా. ప్రభుత్వ మీడియా సలహాదారుడిగా ఉన్న పరకాల తన రాజీనామా లేఖను ముఖ్యమంత్రి chandrababuకు పంపారు. తన కుటుంబ సభ్యులు బీజేపీలో ఉండడంతో ముఖ్యమంత్రిపై విమర్శలకు తాను కారణం కాకూడదని రాజీనామా చేస్తున్నట్లుగా లేఖలో పేర్కొన్నారు. అయితే పరకాల రాజీనామాపై అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బీజేపీతో టీడీపీ తెగతెంపులు చేసుకున్న తరువాత ఇంతకాలానికి పరకాల రాజీనామా చేయడం ఏమిటనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే పరకాల రాజీనామా వెనుక అనేక కారణాలున్నాయని, ఇప్పటి వరకు సమయం కోసం వేచి చూశారని ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే ప్రభుత్వంలోని పెద్దలు సైతం పరకాల రాజీనామా కోసం ఎదురుచూస్తున్నారనే విషయం తెలుసుకున్న తరువాత ఆయన రాజీనామా చేసినట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వ సలహాదారుడిగా నాలుగేళ్ల పాటు పనిచేసిన parakala prabhakar తన పదవికి రాజీనామా చేశారు. తొలి నుండి రాజకీయంగా ఎక్కడ పని ఉన్నా వారిపైనే విమర్శలు చేసి పదవులకు రాజీనామా చేయడం పరకాల సాధారణంగా చేస్తుండే విధానం. అయితే తొలుత విశాలాంధ్ర మహాసభ ద్వారా ప్రజల్లోకొచ్చిన parakala prabhakar రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో ప్రజారాజ్యంలో పనిచేశారు. అక్కడ సంబంధాలు బెడిసికొట్టడంతో ప్రజారాజ్యం కార్యాలయంలోనే పార్టీపై విమర్శలు చేసి బయటకొచ్చారు. ఇక అప్పటికే విశాలాంధ్ర నేతగా ఉన్న పరకాల రాష్ట్ర విభజన డిమాండ్ చేస్తున్న టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్న టీడీపీకి మద్దతుదారుడిగా రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో వ్యవహరించారు. అప్పటికే ఆయన టీడీపీ కోవర్టుగానే ప్రజారాజ్యంలో పనిచేశారనే విమర్శ ఉంది. దీనికి ప్రతిఫలంగానే chandrababu రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే ఆయనకు సలహాదారుడి పదవి ఇచ్చారనే ప్రచారమూ ఉంది. ఇక ఆ తరువాత రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా పరకాల పనిచేసిన రాష్ట్ర విభజన తరువాత మాత్రం chandrababu శిబిరంలో చేరారు. టీడీపీ బీజేపీ పొత్తు కారణంగా బీజేపీలో కీలక పదవిలో పరకాల సతీమణి ఉండడంతో పరకాల ఉపయోగాన్ని గ్రహించిన టీడీపీ అధినేత ఆయనకు మీడియా సలహాదారుడి పదవిని కట్టబెట్టారు. దాదాపు నాలుగేళ్ల పాటు ఆయన ఆ పదవిలో కొనసాగారు. ఇక ఓటుకు నోటు వ్యవహారం బయటకొచ్చిన వెంటనే పరకాల చేసిన వ్యాఖ్యలు టీడీపీని ఆత్మరక్షణలో పడేశాయి. ఆ సమయంలో టీడీపీ నేతలంతా పరకాలను దూరం పెట్టాలని సూచించారు. అయితే కేంద్రంలో బీజేపీ వ్యవహారాలను దృష్టిలో పెట్టుకుని పరకాలను ముఖ్యమంత్రి అదే పదవిలో కొనసాగించారు. ప్రభుత్వ వ్యవహారాల్లోనూ పరకాల జోక్యం ఎక్కువగా ఉండడంతో సీనియర్ మంత్రులు సైతం నేరుగా పరకాలపై ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక తాజాగా బీజేపీతో టీడీపీ సంబంధాలు తెగదెంపులు చేసుకున్న తరువాత పరకాల పోస్టు ఊడడం ఖాయమనే ప్రచారం జరిగింది. అయితే పరకాలను తీసేస్తే ప్రభుత్వంలో లొసుగులు తెలిసిన వ్యక్తి కావడంతో నష్టం జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తమైంది. ఇదే సమయంలో ఐవైఆర్ కృష్ణారావు, రమణ దీక్షితుల వ్యవహారాల కారణంగా ఒక సామాజిక వర్గం వారిని ప్రభుత్వం వేధిస్తుందనే భావన ఉండడంతో పరకాల విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక పరకాల తన రాజీనామా లేఖలో తన కారణంగా ముఖ్యమంత్రిపై విమర్శలు చేస్తున్నారని, దీంతో తాను రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నట్లు లేఖలో స్పష్టం చేశారు. మరి ఎవరైతే పరకాల గురించి వ్యాఖ్యలు చేశారో అదే వ్యక్తులు టీటీడీలో మహారాష్ట్ర బీజేపీ మంత్రి సతీమణికి బోర్డు సభ్యురాలిగా అవకాశం ఇవ్వడం పైన విమర్శలు చేశారు. మరి ఆ సభ్యురాలి నియామకం రద్దు చేస్తారా అనేది ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మనకుండా పొగపెట్టిన కారణంగానే పరకాల రాజీనామా చేశారనే ప్రచారం ప్రభుత్వ వర్గాల్లో జోరుగా సాగుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.